హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన మామిడికాయ పప్పు ఎలా చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. మామిడికాయ పప్పుకి పెసరపప్పునైతే ఉడికించుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టుకున్నాను. మామిడికాయ ముక్కలనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు 4-5 మిరపకాయలు, పచ్చిమిరపకాయలు 4 వేసుకోవాలి. కొద్దిగా పసుపును వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపోయినంత కారాన్ని కూడా వేసుకోవాలి. పసుపు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని స్టవ్ మీద ఉడికించుకోవాలి. చిన్న చింతపండు కూడా రసాన్ని కూడా వేసుకోవాలి. కొద్దిగా మరిగిన తర్వాత టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. పప్పు ఉడికిపోయింది, పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే పోపు దినుసులు వేసుకోవాలి. ఒక కళాయి పెట్టుకొని పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మెంతులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు పోపు దినుసులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడైతే పోపు వేగిన తర్వాత కొద్దిగా పప్పునైతే వేసుకొని ఈ తాలింపుని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన మామిడికాయ పప్పు అయితే రెడీ అయ్యింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.